హాయ్ అండి, ఇవాళ నేను చికెన్ పకోడా, రైస్, రసం చేశానండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి, టమోటా రసం. టేస్ట్ చూసి చెప్తానండి.
Daddy, net on చేయి.
చూడండి, టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. ఆనియన్ చూడండి, రసం అండి. సూపర్ అండి, అద్దరిపోయింది చికెన్ పకోడాకి రసానికి. రసంలో లైట్గా పులుపు పడితే అండి అద్దరిపోతుంది చికెన్ పకోడాకి, రసానికి, రసం రైస్కి. ఇంకేం అవసరం లేదండి, హ్యాపీగా తృప్తిగా తింటున్నారు. చూడండి, మా అబ్బాయి కూడా చూడండి, మా హస్బెండ్ అండి. చూడండి, ప్లేట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రైస్ పెట్టుకుంటానండి నేను. ఓకేనండి, చూడండి కంప్లీట్గా అయిపోయింది. మా అబ్బాయి కూడా కంప్లీట్ చేశారు. మా హస్బెండ్ అయితే మళ్ళీ వడ్డించుకున్నాడండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం.